అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటిన విడుదల చేస్తామని చెప్పేసి గతంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా హామీ ఇచ్చింది. ఆ హామీలో భాగంగా ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి APGLI లోన్లు, జీపీఎఫ్ అమౌంట్ను కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందండి. ఉద్యోగుల ఖాతాల్లో వీటి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆల్రెడీ జమ అవ్ అవుతున్నాయండి. సో జీతాలు, పెన్షన్లతో పాటు పెండింగ్ బకాయిలు మార్చి ముప్పై ఒకటి నాటికి ఐదు వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తామని చెప్పేసి ఇటీవలే ప్రభుత్వం హామీ ఇచ్చిన నేపథ్యంలో ఆ హామీ ప్రకారంగా ఆల్రెడీ ఉద్యోగులకైతే జమ చేస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ అయితే తెలుసుకుందామండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్, అకౌంట్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు APGLI, జీపీఎఫ్ బకాయిల నిధులను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. గత జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా మార్చి ముప్పై ఒకటి నాటికి నిధులు జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో ఈ మేరకు ఉద్యోగుల అకౌంట్లలో నగదు జమ అయితే చేయడం జరిగిందండి. దీనిపై A P government employees federation chairman Kakarla Venkataramireddy ప్రభుత్వానికి కృతజ్ఞతలు అయితే తెలిపారు. సో ప్రతి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్కి సంబంధించి APGLI, జీపీఎఫ్ నిధులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందండి. సో మీ యొక్క అకౌంట్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. అలాగే ఈ నెల జీతాలు, పెన్షన్కి సంబంధించి మనకి ఇప్పటికే బిల్స్ అయితే సబ్మిట్ చేసి ఉన్నారు. సో కాబట్టి మ్యాక్సిమం మనకి ఎలక్షన్ కమిషన్ ఈసారి జీతాలు, పెన్షన్లు చూసుకుంటుంది కాబట్టి సో మ్యాక్సిమం టైంకే వస్తాయనే భావిద్దాం. సో ఈ విధంగా మార్చి నెలాఖరికల్లా నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారంగా ఉద్యోగుల అకౌంట్లో నగదైతే జమ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.